Welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు నేనైతే మంచి యూజ్ఫుల్ టిప్ అండి ఇది. అసలు ఇది మీరు స్కిప్ చేయొద్దు, చాలా మంచి మంచి మోటివేషన్ వీడియో అనమాట. కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి ఈ టెక్నిక్ తెలుసుకుంటే మనకి ఈజీగా కటింగ్ అయినా చాలా బాగుంటుంది అనమాట. నేను అందుకని చూపిస్తున్నాను. అయితే ఇలాంటి క్లాత్లకి మనకి ఒక లైనింగ్ పీసులు వేయకూడదండి, ఓన్లీ బ్లౌజ్ పీసులు వేసుకోవాలి. ఎందుకంటే బాగా డెలికేట్ అనమాట క్లాత్. అయితే ఇప్పుడు ఈ కటింగ్ నేను ఎలా చేస్తానంటే, ఒక మనం కట్ చేసిన ఇంకొక బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ పీస్ వేసి ఈ బ్లౌజ్ మీద ఎలా పెట్టి నీట్గా కట్ చేసుకోవచ్చు అని చెప్పి కొత్త వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అండి, వచ్చిన వాళ్ళ కోసం కాదు. నేనైతే ఎందుకు పెట్టింది రొటేషన్ అని ఏం కాదు, నేను ఇంతవరకు ఎప్పుడూ ఇలా పెట్టలేదనమాట. నేను ఫస్ట్ టైం ఇవి ఇలా పెడుతున్నాను. ఎప్పుడు నేను కటింగ్ చేసి చూపించడమే కానీ ఒక బ్లౌజ్ పీస్ పెట్టి ఒక బ్లౌజ్ పీస్ తీయడం నేను ఎప్పుడూ చేయలేదు. ఇప్పుడు చూడండి, అంటే నేను నార్మల్ 1-4 కట్ చేసేటప్పుడు తప్ప ఇలా విడిగా ఒకే బ్లౌజ్ని ఇలా పెట్టడం అనేది లేదు. ఇదిగోండి, ఫస్ట్గా ముందు బ్యాక్ పార్ట్ అనేది నీట్గా అసలు ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఫినిషింగ్ వచ్చేటట్టు నీట్గా పరుచుకొని చూడండి ఎంత సింపుల్ మెథడ్లో మీకు ఈజీగా ఒక 2-5 నిమిషాలు కూడా పట్టదనమాట. ఓన్లీ రెండే రెండు నిమిషాలు మీకు బ్లౌజ్ కటింగ్ అనమాట, అంతే. ఓకేనా? అలా 5 నిమిషాలు వేసుకోండి పోనీ, ఒక 5 నిమిషాలు మీకోసం ఒక 5 నిమిషాలు అనేది నేను కటింగ్ అనేది చూడండి. సింపుల్ మెథడ్ అనమాట, అసలు చాలా ఈజీ కటింగ్ అనేది అయిపోయింది. ఓకేనా? అలా ఫస్ట్ పీస్ అయిపోయింది. అలాగే ఇప్పుడు హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ కోసం అలాగే ఫోర్త్ ఫోల్డింగ్ వేసుకొని నీట్గా సర్దుకొని చూడండి. మళ్ళీ లైనింగ్ పీస్ అనేది తీసుకోవాలి మనం హ్యాండ్ది. ఇది షార్ట్ హ్యాండ్ అనండి. ఈ షార్ట్ హ్యాండ్కి ఇలా నీట్గా పెట్టేసుకోండి. అలా అలా పెట్టేసి నీట్గా కట్ చేసేసేయండి. అయితే 5 నిమిషాలండి. అసలు 5 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అంటే నార్మల్ విషయం కాదు. 5 నిమిషాల్లో ఇలా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ సూపర్ అంటే సూపర్ వచ్చేస్తే మనకి ఎక్కడ కూడా తేడా అనేది రాదనమాట. అయితే మనం అలా నీట్గా పర్ఫెక్ట్గా పరుచుకొని నీట్గా తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. చూసారా? అలా నేను నెక్కులు కూడా కట్ చేసుకోలేదు, ఎందుకంటే అది కట్ వర్క్ బ్లౌజు. ఇలా నీట్గా అయితే అది 80 సెంటీమీటర్ల బ్లౌజ్ పీస్ అండి, తనకు మీటర్ కావాలి. ఇలా వేయడం వల్ల చూసారా నాకు చాలా వరకు అడ్జస్ట్మెంట్ అయిందనమాట. అలా అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం కటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? అలా అక్కడ టక్స్ పెట్టుకోండి, ఎందుకంటే అక్కడ నెక్ డౌన్ అనమాట. అలా నీట్గా ఇప్పుడు ఉన్న ఎక్స్ట్రా పీసులు నేను నీట్గా కట్ చేసేసి బ్యాక్ సైడ్కి జాయింట్లు పడతాయి అనమాట. ఎందుకంటే 80 సెంటీమీటర్ల పీస్ మాత్రమే అది, తనకి మీటర్ కావాలన్నమాట. నేనైతే ఇలా 36 అనమాట ఈ బ్లౌజ్ పీస్కు కొలతలు వచ్చేసరికి. ఓకేనా? అలా టక్స్లు పెట్టేసేయండి. అలాగే ఎక్కడైతే మనం టక్స్లు పెట్టుకున్నామో అక్కడ టక్స్లు పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. రౌండ్ కాడ, పై నెక్ దగ్గర, మొత్తం అన్ని దగ్గరలు కూడా అలా తీసేసండి. ఇప్పుడు మనకి అక్కడ కొంచెం కొంచెం బ్లౌజ్ పీసులు అనేవి పడతాయి. ఇప్పుడు మనం మార్క్ అదంటే కట్ వర్క్, ఇది కట్ వర్క్ కాదు కదండి, ఇలా రౌండ్ షేప్ అనేది తీసేయాలన్నమాట. తను బ్లౌజ్ వేసుకొని చూసిందండి, సూపర్ వచ్చేసింది అసలు, చాలా బాగుందండి, చాలా బాగా కుట్టారని తనైతే చెప్పింది. సూపర్ అంటే సూపర్ ఉందండి. నేను అలా తీసినా కానీ ఎక్కడ కూడా ఒక్క నూలు పోగంత కూడా ఎక్స్ట్రా అయితే రాలేదు. ఓకేనా? అలా అంత చిన్న చక్కగా వచ్చింది. సేప్ బెల్ట్కి అనమాట, అది సేప్ బెల్ట్కి కట్ చేసుకున్నాను. ఓకేనా? అలా అలా కట్ చేసి ఇప్పుడు మెయిన్ పార్ట్ అనేది ఎలా కట్ చేయాలో చూద్దాం. ఆ మెయిన్ పార్ట్ని కూడా నీట్గా పెట్టేసి ఇలా చూడండి, రెండు అంచులు ఒకేసారి లాగా వచ్చినాయి అనమాట, రెండు బార్డర్స్ అలా. ఆ రెండు బార్డర్స్ని నీట్గా ఇలా పెట్టేసుకొని రెండు ఫోల్డింగ్ చేసుకొని నీట్గా చూడండి అలా, అంటే ముడతలు లేకుండా నీట్గా వేసుకోవాలండి, ఎలా పడితే అలా వేసుకోకూడదు. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది చాలా లుక్ వేర్ బాగుంటుంది, అందంగా కూడా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా ఫినిషింగ్ అయితే సూపర్ అండి, ఆసమ్ అసలు. కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ చంకల దగ్గర పీసులు పడతాయి అనమాట. ఓకేనా? అలా నీట్గా తీసేసుకొని ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ బ్యాక్ పార్ట్ కోసం అలానే డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకొని నీట్గా క్లాత్ని నిమురుకొని ఆ లైనింగ్ ప్లేస్ అనేది మనం ఏదైతే కట్ చేసామో దాన్ని పెట్టేసి చుట్టూ ఒక పావు ఇంచు ఖర్చు ఉంచేసి కట్ చేసేసండి. చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ. కొత్త వాళ్ళైతే చాలా సింపుల్ మెథడ్లో నేర్చుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఒకవేళ కొత్త వాళ్ళు కానీ నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మొదటగా నేను ఏ వీడియో పెడితే అది మీకే వస్తుంది నోటిఫికేషన్ ద్వారా. ఓకేనా? ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్. ఓకేనా? మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది, ఎంతో మోటివేట్గా ఉంటుంది అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఇందులో ఉన్న ప్రాబ్లం మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో అది మిస్ అయిపోతారనమాట. ఇప్పుడు నేను ఒక పాయింట్ చెప్పాను, ఆ పాయింట్ మీకు అర్థం కావాలంటే మీరు ఏం చేయాలి, ఫస్ట్ వీడియో చూడాలి. నేను ఒక క్లాసులు కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, కానీ అప్పుడే కాదు, నేను మానిటేషన్ అయినాక క్లాసులు స్టార్ట్ చేద్దామని ఆగాను అనమాట. ఓన్లీ ఇప్పుడు అంతవరకు ఓన్లీ స్టిచ్చింగ్ని మాత్రమే చెప్తామనేసి స్టిచ్చింగ్ కటింగ్ వరకే నేను చెప్తున్నాను. అంటే ఏ మెథడ్ అంటే ఏ సైజు వాళ్ళకి ఎంతెంత కొలతలను బట్టి ఏమేమి తీసుకోవాలనేది మాత్రమే బోర్డు మీద రాసి నేను చూపిస్తాను. త్వరలో ఆ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇవి చూడండి, అప్పుడు అలా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట. ఈ కొలతల ప్రకారం కట్ చేసుకొని మీరు ఒక నోట్బుక్ మీద డ్రాయింగ్ చేసుకొని ఉంచుకుంటే మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు అలాగే ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఓకేనా? అప్పుడు నేను మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తాను. కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? అలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయిపోయింది చూసారా, సింపుల్ మెథడ్లో. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ గుడ్ నైట్.